వ్యక్తులు సంభాషిస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరు చెప్పండి? ఏలియా, ఎలీషా. ఈ ఏలియా గురించి మనము పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే ఈయన గొప్ప ప్రవక్త, ఈయన శక్తిగల ప్రవక్త, ధైర్యవంతుడు. ఇశ్రాయేలు ప్రజలు బయలు వైపు తిరిగి అందరూ దేవుని విడిచిపెట్టినప్పటికీ దేవుని కొరకు రోషము గలవాడై ఒక్కడు మాత్రమే నిలిచి ఉన్నాడు. ఆయనే ఏలియా ప్రవక్త. ఆ ఏలియా ప్రవక్త గురించి మొదటి రాజుల గ్రంథము 16 అధ్యాయము నుంచి మనము ఈ రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయం వరకు కూడా మనం చూడగలం. ఈ ఏలియా అనే ఆ మాటకు అర్థం ఏంటంటే యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. ఈ యెహోవా దేవుడు, యెహోవాయే దేవుడు. ఈ ప్రవక్త జీవితాన్ని మనం చూసినట్లయితే ఆయన దేవుని కొరకు ధైర్యముగా నిలబడినటువంటి వాడు. ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలు తప్పిపోయినప్పుడు వారిని గద్దించినటువంటి వాడు. రాజు తరుముతున్నా, యెజెబెలు తరుముతున్నా దేవుని వైపే చూసినటువంటి వాడు. హల్లెలూయా. అందుకే రెండు తలంపుల మధ్య ఉన్నటువంటి ప్రజలను ఆయన గద్దించినాడు. మీరెంత కాలము మట్టుకు రెండు తలంపుల మధ్య జీవిస్తారు? ఈరోజు క్రైస్తవ సంఘము, క్రైస్తవ విశ్వాసము ఎన్ని తలంపుల మధ్య ఉండవద్దు చెప్పండి? రెండు తలంపుల మధ్య ఉండవద్దు. ఎందుకంటే అది దేవునికి ఇష్టమైనది కాదు. ద్విమనస్సు అనేది దేవునికి అయిష్టమైనటువంటిది. అందుకే సందేహించు వానిలో రెండు మనసులు ఉంటాయట. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని యందు వారు విశ్వాసం ఉంచకుండా వారు బయలుకు మ్రొక్కి యెజెబెలుకు విధేయులై యెజెబెలుకు అహాబుకు భయపడి దేవుణ్ణి విడిచిపెట్టినారు. కానీ ఏలియా ప్రవక్త ఒక్కడే నిలిచి 450 మంది ప్రవక్తలను యెజెబెలు చంపేసింది. కానీ ఏలియా ప్రవక్త అంతమంది చనిపోయినా సరే కానీ దేవుని కొరకే ధైర్యంగా నిలబడినటువంటి వాడు ఏలియా ప్రవక్త. అందుకే దేవుణ్ణి నమ్ముకుంటే ఒక క్రైస్తవునికి ఏముండాలి? ధైర్యం ఉండాలి. హల్లెలూయా. ధైర్యము లేనివాడు పిరికివాడు. పిరికితనముతో దేవుణ్ణి వెంబడించలేము, పిరికితనముతో దేవుణ్ణి ఆరాధించలేము, పిరికితనముతో దేవుణ్ణి ఘనపరచలేము అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే దానియేలు కాలంలో కూడా, దానియేలు కాలంలో ప్రార్థించాలంటే భయం.
అక్కడ మోకరించాలంటే అక్కడ ఏమున్నది? మరణ శాసనం ఉన్నది. మరణ శాసనం. ఎవడైనా దేవునికి ప్రార్థన చేసేవాడు కనబడితే చాలు, ఇంకా చంపేసుడే. అంత భయంకరమైనటువంటి శాసనం ఉన్నప్పటికీ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేసినారు? దేవునికి ప్రార్థన చేసినారు. ప్రార్థించకూడదు అంటే దానియేలు ఏం చేసినాడు? దినమునకు 3 మార్లు ప్రార్థన చేసినాడు. అందుకే క్రైస్తవునికి ఏముండాలి చెప్పండి? ధైర్యం ఉండాలి. ఆ ధైర్యములో విశ్వాసం ఉండాలి. దేవుని కొరకు బ్రతికేటువంటి ఆ యొక్క నడిపింపు ఉండాలని ఏలియా జీవితము ద్వారా, అనేక మంది భక్తుల జీవితాల ద్వారా మనం నేర్చుకోవాలి. అందుకే పిరికివాడైనంత కాలము పేతురు యేసు ప్రభును వెంబడించలేకపోయిండు, యేసు ప్రభును ఒప్పుకొనలేకపోయిండు, యేసు ప్రభు కొరకు నిలబడలేకపోయిండు. ఎప్పుడైతే దేవుని పరిశుద్ధాత్మ చేత పేతురు నింపబడినాడో ఆయన తర్వాత ఏమన్నాడు తెలుసా? మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా అని అన్నాడు. ఎంత అంటే ఈ ధైర్యం ఎలా వచ్చింది? యేసయ్యలో ఆయన దేవుని ఆత్మ ద్వారా పొందుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడున్న పరిస్థితిని మనం ఒకసారి క్లుప్తంగా చూసినట్లయితే ఏలియా ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడు? ఏలియా చాలా అపాయకరమైన స్థితిలో ఉన్నాడు. ఏలియా ఒక కాడ ఆయన స్థిరంగా ఉండలేనటువంటి పరిస్థితి. ఆయన యెజెబెలు ఆయనను తరుముతున్నది. ఒకసారి తరుముతుంటే ఏలియా ఏమన్నాడు తెలుసా? ఆయన అలసిపోయి ఆకలి కొనిన వాడై చాలా అలసిపోయి అక్కడ కూర్చుండి అన్నాడు, దేవా ఇంకా చాలు నేను బ్రతికిన కాడికి, దయచేసి నన్ను తీసుకో, నన్ను తీసుకో. ఒక బదిరి వృక్షం క్రింద కూర్చుండి దేవునికి విజ్ఞాపన చేసినాడు. నేను ఈ యెజెబెలు పెట్టే బాధలు నేను భరించలేను, ఈ అహాబు యొక్క క్రూరత్వాన్ని నేను సహించలేను, నేను దయచేసి నన్ను తీసుకుపో అన్నాడు. అంటే బదిరి వృక్షం అంటే ఏం చెట్టు చెప్పండి? రేగు చెట్టు. రేగు చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చుండి ఇలా ప్రార్థన చేస్తుంటే దేవుడు అన్నాడు, నీకు ఇప్పుడు నీకు మించిన ప్రయాణం ఉన్నది, నీకు మించిన ప్రయాణం ఉన్నదని ఆయనకు ఆహారం ఇచ్చి బలపరిచి ముందుకు నడిపించినాడు. అయినప్పటికీ దేవుని చిత్తానికే ఏలియా లోబడి దేవుని మాట ప్రకారమే ఆయన జీవితాన్ని సమర్పించుకున్నాడు. ఏలియా ఒకసారి, ఏలియా నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగిండు దేవుడు. హల్లెలూయా. ఎక్కడ ఉన్నావు అంటే ఏమన్నాడు?
ఇశ్రాయేలీయులందరూ బయలు వైపు తిరిగి ఆ బయలుకు మొక్కి పడిపోయినప్పుడు నేనొక్కడనే రోషం గలవాడనై నీ కొరకు నిలబడ్డానన్నాడు. ఈరోజు దేవుని కొరకు నిలబడే క్రైస్తవుడు కావాలి. దేవునికి యథార్థంగా ఆరాధించే క్రైస్తవుడు కావాలి. దేవునిలో జీవించేటువంటి క్రైస్తవుడు కావాలి. దేవుని కొరకు ఒక్కొక్కరు నిలబడితే వారు ఒక్కొక్క సైన్యముగా కనబడతారు. సైతానుడు అప్పుడు పారిపోతాడు. హల్లెలూయా. అందుకే మీరు అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని యాకోబు రాసిన పత్రికలో భక్తుడు రాసినాడు. అందుకే మనలో శక్తి కావాలి. సైతానుడు పారిపోవాలంటే ఏం కావాలి మనకు? ఏం కావాలి చెప్పండి? శక్తి కావాలి. యేసు ఇచ్చేటువంటి ఆత్మశక్తి కావాలి, ఆత్మ నడిపింపు కావాలి. ఆ ఆత్మశక్తి లేకుండా, నడిపింపు లేకుండా మనము దేవుని కొరకు ఏం చేయలేమనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మనము ఈ జీవితము దేవుడు ఇచ్చినాడంటే మనము జీవిస్తూ దేవుణ్ణి ఘనపరిచేందుకు దేవుడు ఇచ్చినాడు, దేవుని సేవలో నడిచేందుకు దేవుడు ఇచ్చినాడు, దేవుని కొరకు యథార్థంగా బ్రతికేందుకు దేవుడు ఇచ్చినాడు, దేవుణ్ణి యథార్థంగా ఆరాధించేందుకు దేవుడు ఇచ్చినాడు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆత్మీయ జీవితంలో బ్రతికినప్పుడు మనకి ఎన్ని ఆటంకాలు రాని, ఎన్ని కష్టాలు రాని, ఎన్ని అవమానాలు రాని, కానీ దేవుని కొరకే బ్రతికే జీవితమే దేవునికి ఇష్టమైనది అని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు అన్నారు, దేవా రాజా, ఈ అగ్నిగుండము నుంచి దేవుడు మమ్మల్ని రక్షింపకపోయినా సరే గాని మేము మాత్రము బయలుకు మ్రొక్కనే మ్రొక్కము అన్నారు. హల్లెలూయా. ఈ లోకముతో క్రైస్తవుడు రాజీ పడకూడదు, కాంప్రమైజ్ కాకూడదు. దేవుని కొరకే చక్కగా నిలబడాలి, దేవుని కొరకే నడవాలి అనేది ఏలియా జీవితం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏలియా దేవునితో ఏమన్నాడు తెలుసా? నేను రోషం గలవాడనై నీ కొరకు నిలబడ్డానన్నాడు. మనకేముండాలి చెప్పండి? రోషం ఉండాలి. ఎవరన్నా ఒక మాట అంటే రోషం వస్తది కదా. ఇంకా ఎవరన్నా మనల్ని తగ్గిస్తే రోషం వస్తది. ఇంకా ఏమైనా ఈ లోకములో ఏదైనా మనకు ఈ లోకంలో ఏదైనా అనకూడనిది ఎవరన్నా అంటే రోషం వస్తది. కానీ ఆ రోషం కాదు మనకు కావాల్సింది. ఏ రోషం ఉండాలి? దేవుని కొరకు బ్రతికేటువంటి రోషం ఉండాలి నీకు. ఈ రోషం మనకు కావాలి, ఈ పౌరుషం మనకు ఉండాలి, ఈ పట్టుదల మనకు కావాలని ఏలియా జీవితము ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఒక సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే ఏలియాను ఒక వ్యక్తి వెంబడిస్తున్నాడు. ఆయన ఎవరు?
ఎలిషా. ఈ ఎలిషా ఏలియా యొక్క శిష్యుడు, ప్రియమైన శిష్యుడు. ఈయన ఎటువంటి పరిస్థితిలో వెంబడిస్తున్నాడు? ఏలియాను యెజెబెలు తరుముతున్నది. ఏలియాకు ప్రాణాపాయం ఉన్నది. ఏలియా చాలా ఆపత్కాలంలో ఉండి నడుస్తున్నాడు. ఏలియా ఒక్కొక్క స్థలములో ఒక రోజు ఉంటున్నాడు. అతనికి నిలవరమైన నివాసం అంటూ ఇక్కడ ఏమీ లేదు. దేవుడు ఎక్కడికి పోమంటే అక్కడికి పోతాడు. కొండకు పారిపోమంటే కొండకు పోతాడు. సారెపతు విధవరాల దగ్గరికి పోమంటే అక్కడికి పోతాడు. లేదు లేదు ఇప్పుడు ఇంకా ఇంకో కాడికి పోమంటే అక్కడికి పోతాడు. ఎక్కడి అంటే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ నడుస్తున్నాడు. అలాంటి అపాయకరమైన పరిస్థితిలో ఉన్న గురువును వెంబడించే శిష్యుడు ఎంత సమర్పణ ఉన్నది ఆయనకు. హల్లెలూయా. అదే యేసు ప్రభు శిష్యులను చూడండి. యేసు ప్రభుకు కొంచెం కష్టం రాగానే వెంబడించిర్రా? యేసు ప్రభును వెంబడించలేదు. అందరు విడిచిపెట్టిర్రు, అందరు విడిచిపెట్టిర్రు. పేతురు అయితే అన్నాడు, ఆయన ఎవ్వరో నాకు తెలియదు అన్నాడు. ఆయన ఎవ్వరో నాకు తెలియదు అని ఒట్టు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన ఈ లోక జీవితమే, ఈ లోక జీవితంలో బ్రతికితే చాలనుకున్నాడు. కానీ ఏలియాను వెంబడించే శిష్యుడు ఎవరంటే ఎలిషా. ఎలిషా అంటే అర్థం ఏంటంటే దేవుడు నా తండ్రి అనేటువంటి ఒక మంచి అర్థంతో కూడినటువంటి ఆయన పేరుకే మంచి అర్థం ఉన్నది. హల్లెలూయా. లేక దేవుడు రాజు అని అనేటువంటి అర్థమిచ్చేటువంటి ఒక మంచి పేరుతో ఆయన ఉన్నాడు. ఆయనను గురించి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయంలో ఒక వచనాన్ని ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి చూడండి. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం జ్ఞాపకం, ఎలిషా ఏలియాను ఎలా వెంబడించినాడు, ఎలిషా దేవుని పిలుపును ఎలా ఆయన స్వీకరించినాడు, ఎలిషా ఏ విధమైనటువంటి సమర్పణ కలిగిన వాడుగా ఉన్నాడు, ఒక్కసారి మనము జ్ఞాపకం.